విద్యార్థులు తమ ఉజ్వల భవిష్యత్తు కోసం బాగా చదువుకోవాలని రాపూరు మండల పరిషత్ అధికారిని మారెళ్ల భవానీ తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మెగా పేరెంట్స్ టీచర్స్ కార్యక్రమాన్ని మండలంలోని అన్ని పాఠశాలల్లో పండుగలా నిర్వహించారు. అనేక అలాగే స్థానిక ఎస్టీ గురుకుల ప్రభుత్వ పాఠశాలలో అధికారులు తల్లిదండ్రుల సమక్షంలో ఆత్మీయ కలయిక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు మాట్లాడుతూ చదువుకోవడం ద్వారా ఉన్నత స్థానాన్ని సాధించవచ్చునని తెలిపారు. చదువుతో పాటు ఆటలు కూడా పిల్లలకు ఎంతో ముఖ్యమని, కొంత సమయాన్ని ఆటల కోసం కూడా కేటాయించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ చిగురుపాటి ప్రసన్న, జడ్పీటీసీ కుమ్మరిగుంట విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
నుంచి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఇరవై మూడు మంది విద్యార్థులు టెన్త్ క్లాస్ ఉత్తీర్ణులయ్యారు. ఇరవై రెండు ఇరవై మూడులో రెండవ బ్యాచ్గా ముప్పై ఐదు మంది విద్యార్థులు వెళ్ళారు. ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇరవై ఐదు మంది విద్యార్థులు టెన్త్ క్లాస్ పాస్ అయ్యారు. గత ఏడాది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో పద్దెనిమిది మంది విద్యార్థులు టెన్త్ క్లాస్ ముగించుకుని అందరూ కూడా మంచి మార్కులతో పాస్ అయ్యారు. వీళ్ళల్లో చాలా తక్కువ మందే ఇంటర్మీడియట్కి వెళ్లకుండా ఆపేశారు. చాలామంది విద్యార్థులు ఇంటర్ కంప్లీట్ చేసుకొని ఇప్పుడు డిగ్రీల్లో, బీటెక్ల్లో ఉన్నారు. మరి నేను మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాను, టెన్త్ క్లాస్ కంప్లీట్ అయిన తర్వాత మనకి చదువుకోవడానికి కాలేజెస్ ఉన్నాయి. కాళహస్తిలో గురుకులానికి సంబంధించిన ఆడపిల్లల కాలేజ్ ఉంది, అలాగే ఓజిలిలో ఉంది, బిఎన్ కండ్రిగలో ఉంది, అలాగే కదా సిఎస్పురంలో ఉంది. ప్రతి చోట కూడా ఆడపిల్లలు కాలేజ్ చదువుకోవడానికి రెసిడెన్షియల్ కాలేజెస్ ఉన్నాయి. కనుక విద్యార్థులు కానీ తల్లిదండ్రులు కానీ నిర్లక్ష్యం చేయకుండా మీ విద్యార్థులను చదువు కొనసాగించడానికి మీరు ప్రోత్సహించాలని కోరుతా ఉన్నాను.